కార్మిక క్షేత్రమైన పారిశ్రామిక ప్రాంతంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. వీధి వీధినా వెలిసిన మండపాలలో ఈ నెల 27న కొలువుదీరిన గణనాథులు భక్తుల నుండి విశేష పూజలు అందుకుంటున్నారు. ఈ క్రమంలో ఉత్సవాలలో నాలుగవ రోజైన శనివారం నిత్య పూజలతో పాటు పలు మండపాల వద్ద భక్తులు సామూహిక హోమం కార్యక్రమాలను నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య జరిగిన ఈ కార్యక్రమాలతో అంతటా ఆధ్యాత్మిక సందడి నెలకొంది.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ. బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్ట కామ్యములు తీర్చే గణపతి.
సిద్ధి మా గణపతి, శివుని పుత్ర గణపతి, దండిగా పూజలే గజముఖమా గణపతి.
గజముఖమా గణపతి.
వరప్రద గణపతి, ఓంకార ప్రమోద మూషిక వాహన మమ్మేలే గణపతి.
మమ్మేలే గణపతి.
హరరే ముక్తిదాయ మంగళమూర్తి, హరరే ముక్తిదాయ మంగళమూర్తి, విఘ్నాలు తొలగించు సర్వా సిద్ధాంతుడా, విఘ్నాలు తొలగించు సర్వా సిద్ధాంతుడా. సిద్ధి మా గణపతి, శివుని పుత్ర గణపతి, దండిగా పూజలే గజముఖమా గణపతి.
పార్వతి పుత్రుడవంట మా భీమా భూపతి, దయతో చూడరాద మా బాల గణపతి. ఇలలో నా పూజలే ఏ పండగ పబ్బమైన నీకే చేసేమంట వక్రతుండాయ. ముల్లోకాధిపతికి ముద్దుల తనయుడవు, ఆది దేవుడవు, అందుకో మా పూజలు. బాలచంద్రుడవు, భక్తితో కొలిచాము, భోగ భాగ్యాలను కలిగించు దండ. హరరే ముక్తిదాయ మంగళమూర్తి, హరరే ముక్తిదాయ మంగళమూర్తి, విఘ్నాలు తొలగించు సర్వా సిద్ధాంతుడా, విఘ్నాలు తొలగించు సర్వా సిద్ధాంతుడా. సిద్ధి మా గణపతి, శివుని పుత్ర గణపతి, దండిగా పూజలే గజముఖమా గణపతి.